ఓయ్!
ఓ అరే గేట్ తీస్తాడు.
అసలు అది ముట్టించుకొని తీసుకుంటే
అనే
అసలు గేటు దీపోరు, అసలు కొనుక్కొచ్చేదాకా ఒక గోల.
నాకు ఒక్కరికే రెడ్.
Yodha, అవి ఆడి పడేయద్దు, దాచుకోండి మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
ఆ, ఉంటే ఇప్పుడు ఎమ్మ తిరిగిపో.
Next year next year పని చేయవని.
ఇప్పుడు పోతాయి అన్నీ.
ఏమయ్యా మావయ్య, పదకొండు వందల రూపాయలు ఖర్చు పెడతావా?
ఏ డాడీ ఉట్టిగా అంత ఫోర్ హండ్రెడ్ అయినాయి.
ఇవేంటివి ఇవేంటివి ఇవేంటి
అవి వాటర్లో వేసుకొని ఆడుకునేవి కలర్స్.
మూడు వందలు అంటే ఏంది?
ఇవేంటిది?
ఇవి కూడా కలర్సే, ఇవి
అవా అన్నీ ఏదేదో కొన్నది.
నిన్న మొన్న మా
కూడా కలర్సే,
అందుకే అన్ని
ఇదేంటిది?
ఇది కూడా కలర్.
దాంట్లో పెట్టి దబ్బకు కింద పడిపోతాయేమో, పెట్టండి దాంట్లో.
ఏంటి డాడీ, నాకు తెలియని చాలా ఉన్నాయి ఇందులో.
ఏదో బాంబులు కొనుక్కొచ్చి కొనుక్కొచ్చి
దీవెన thank you చెప్పవా దీవెన నాకు?
Four hundred
Thank you. One ninety nine rupees.
మా ఆ మామకి తెచ్చిన ఆ మామకి thank you చెప్పరా ఒరేయ్?
నువ్వు నా నాకు దేకుండా తెస్తున్నావు. నా పని లేదు.
Thank you.
చూసారా కలర్స్?
కలర్
ఏయ్
రాకెట్ రాకెట్
ముగ్గేసుకోవడానికి లేదు, ఒకసారి ఇవ్వా? ముగ్గేసుకోవడానికి
నీకేదిరా?
నాది.
నీకు దేలే, ఇది నాది.
ఏ కలర్ మా ఏ కలర్ మాత్రం కొట్టుకోకండి.
వాళ్ళు ఆగు, వాళ్ళు ముగ్గురు బ్లూ.
నాకు ఎల్లో నాకు ఎల్లో
నువ్వు చెప్పినావు నా జమ్మ, నువ్వు నా జమ్మ చెప్పమని చెప్పినావు.
ఇస్తాలే
ఇది పైపు
కా సురేష్, అది పైపు.
ఏంటి నీళ్ళ పైపా? ఎందుకు ఇవి ఉన్నాయి కదా.
మొత్తం ఆడిన తర్వాత
నీళ్ళ పైప్ కావాలి.
ఇంకెందుకు?
ఏ ఓ ఇవాళ ట్యాంక్ ఒకసారి వేసిపోయింది ఆయన.
సార్ వెళ్ళిపోయిండు తాత మళ్ళీ
ఎండాకాలం నీళ్ళు జాగ్రత్త.
రమ్మని చెప్తే వస్తలే తాత ఈసారి.
పోయిందిగా, వెళ్ళింది ఇందాక నేను వచ్చినప్పుడే.
ఉన్నాడా పోయిండా?
వెళ్ళిపోయిందండి. ఇవి ఒక టబ్బు నీళ్ళు వేస్తా నేను ఆడుకోవడానికి.
ఇలా హాలిడే కదా.
అంకుల్ వాళ్ళ ట్యాంక్ ఉంటుందిగా, అడుగుదాము, అది దానిపై పెడదాం.
సరే కానీ ఫస్ట్ డబ్బు కావాలి. డబ్బులో నీళ్ళు బెలూన్స్ అన్ని పట్టి
వాళ్ళని అడిగి చేద్దాం.
కలర్
అప్పుడు హైదరాబాద్ లో కూడా డాబా మీదకి తీసుకెళ్ళి.
ఇప్పుడే కాదు, ఇప్పుడు వద్దు, ఎండగా ఎండ ఉంది.
ఏయ్, ఎండ కొడుతున్నాయి కదా, నాకు కలర్స్ తమ్ముడు.
ఆహా, ఇగో పని ప్రిపేర్ చేసుకుంటాం మేము.
ఓఆర్ఎస్ ప్యాకెట్ అండి ఇది.
ఓ కాదు,
Fruits
fruit
colours అవి.
yellow, orange,
ఏందో ఎన్ని
ఓ ఫ్రూట్స్ వాడు న్యాచురల్ కలర్సా?
red,
హెర్బల్ ఇవి కలర్స్.
herbal fruits
okay,
మరి మీకు ఆరు అది చేసి ఇదే.
తినేవి కాదు.
హెర్బల్ కలర్. అమ్మో రస్నా చేద్దాం అనుకుందేమో, ఓ దేవుడా.
lemon packet, O R S,
colours
orange ten rupees.
ఎంతది?
బయట ఉంది బకెట్, అక్కడ దాంట్లో పట్టు.
ఇప్పుడు కాదు.
ఏంటి ప్రిపేర్ చేసుకుంటాం,
ఇప్పుడే
ఏం చేస్తాం ప్రిపేర్ అంటే ఎట్లా?
ప్రిపేర్ చేసుకుంటాం అంటే ఇవన్నీ బెలూన్స్ లో వాటర్ పెట్టి టబ్ లో పెట్టుకుంటాము.
ఇది డ్రింక్, స్పోర్ట్స్ డ్రింక్.
Yodha, ఈ టబ్ ఉంది పెద్దది, ఇటు వేడి వస్తుంది, ఇటు పోండి.
ఫస్ట్ మేము డ్రెస్సింగ్ చేసుకోవాలి.
ఆ, ఇక్కడ ఫస్ట్ ప్రిపేర్ చేసుకోండి ఫస్ట్.
ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఆగో, ప్రిపరేషను మామ అని yodha చేస్తారు.
అబ్బా
కలుపుకునే వాటర్ మీరు పోసుకుని ఆడుకునే కదా. అందరు కలిపితే కత్రపత్ర కలర్స్ వేస్ట్ అయిపోతాయి, మీకే ఆడుకోవడానికి ఉండవు.
ఇదిగో సిల్వర్ కలర్.
ఏందిరా డల్లు కూర్చున్నా?
అరే
ఏంటి డల్లు కూర్చున్నా? చెప్పు ఏంటి ఏంటన్నా చెప్పు.
బెలూన్స్ చెప్తా, నిప్పుడు అట్ట కాదు.
ఆగు మామ, సరే కానీ
ఏ వాడు దీవెన కూడా డల్లుగున్నాడు.
అన్ని బకెట్లో నింపాలి ఫస్ట్ కలర్స్ కలర్స్.
ఒక్కొక్క బొర్ర ఇది మూడు రూపాయలు చెప్పింది, ముప్పై రూపాయలు పది ఇచ్చింది, నలభై రూపాయలు అనేది ప్యాకెట్ ఇచ్చింది.
ఓకే,
అంటే పక్క అన్నయ్య ఖమ్మంలో దొరకని కొంగేదో దొరికినాయి.
ఓ షాపులు తిరిగితే దొరికినాయి.
ఖమ్మంలో ఇలా అన్ని బంద్ అయిపోయాయి.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క బకెట్ వేయాలి మనం.
లేవు కోతులు, లేవు కోతులు రావట్లే.
ఎందుకు ఎల్లో ముగ్గేసుకోవడానికి బాగుంది.
ఇందాకే రెండు పోయినాయి.
ముగ్గేంటివే.
హోలీ హోలీ హోలీ.
దా మామా,
మీరు మంచి బాటిల్ బయట పెట్టుకోండి, మేము అందియ్యం. మళ్ళీ లోపలికి రావద్దు కలర్లతో, అందరం బయట వేయాల.
పీటీ గారు చెప్తున్నారు వినండి అమ్మా, వాటర్ బాటిల్ పెట్టుకున్నామ్మా, టవల్ పెట్టుకో, బట్ట పెట్టుకో.
అవును మరి కూలర్ సౌండ్ బుస్సు అంటుంది.
దా మామా.
వెనక్కి వెళ్ళి ఆడతాం.
ఇప్పుడు టైం ఎంత అయింది? టైం అయింది అని చెప్పు సురేష్.
ఫోర్ అయింది, రావటమే.
త్రీ థర్టీ
ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం.
అటు వాళ్ళు ఏమని చేసుకుని అన్ని ఇక్కడ వదిలిపెట్టిపోయారు.
నీళ్ళు అక్కడి నుంచి బట్టి ఇట్లా వస్తారా? ఆ ట్యాప్ కాడ పట్టుకుంటే ఈజీ ఉంటుందా?
సురేష్
అంటే
yodha అటు వెళ్ళిపోయింది.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
అరే దీవెన ఏంటి రా ఇటా ఇటా అమ్మ ఏం డ్రెస్ వేసుకోవాలి?
ఏం చేశారు?
బయటే కావాలి.
ఏం చేసినారే ఆనంద్? అబ్బాయి మొత్తుకుంటుంది మా సునీత. మా అన్ననికి మా సునీతకి ఇప్పుడు ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు.
బకెట్
ఎటు పోయారు ఇట్లండి? బాబా బాబా బా మమ్మీ ఎక్కడున్నారు? చిన్నోడా అన్నా ఇటు చూడండి. దీవెన్ ఎండ బాగా కొడుతుందిరా. ఒరే నా కొట్టు కొట్టు కొట్టు, కెమెరా ఉంది, కెమెరా ఉందిరా.
ఏ నేను ఇంకా డ్రెస్
ఇల్లే
దీంట్లో నీళ్ళే
మార్చుకోలే.
కాదు, బకెట్లు చూడు, బాత్రూమ్ బకెట్ చెప్పు,
ఎందుకు
రంగులు కనపడుతుంది.
పోండి దా. అరే నన్ను
హోలీ హోలీ హోలీ.
రంగుల రంగు? ఏ హోలీ పాట ఉండదు కదా, కాము కాదు కాదు, హోలీ పాట ఒకటి ఉండదు. రింగ్ రింగ్ బిల్ల రూపాయి దండ. అగో అట్లా పెట్ట కోత ఎత్తకపోతే నీ ఫోన్ని. ఏయ్ నీ మా కోతులు ఉన్నాయి ఇక్కడ, ఒక్కొక్క దప్పుకుని వస్తాయి.
ఇదిగో పెద్ద కోతులు ఉన్నాయి, ఈ వస్తాయి, ఈ కోతులు.
అని ఆగానా?
ఆగండి రా, కలర్ కలిపారా?
ఇక అన్న నీళ్ళు వేస్ట్ అయిపోతాయి, నాకైనా మీకు ఉండవు.
కలర్ కలిపారా రా?
వాళ్ళు ఉత్త నీళ్ళే ఆడుతున్నారు.
తీయండి అది.
వామ్మయ్యో, అసలు హోలీ ఎవరైనా నాలుగు గంటలకు ఆడతారు, పొద్దున ఆడతారు.
మేము ఆడుకుంటాం, మాకెండొద్దు. మామ వాళ్ళంతా చేస్తారు కానీ ఫస్ట్ మనం కలర్స్ అన్ని నింపి ఇగో ఆ టబ్ ఏది? ఇగో టబ్ ఇక్కడ ఉంది, పింక్ బకెట్ ఇక్కడ ఉంది. దీంట్లో కలర్ కలుపు.
ఓకే, బకెట్లు ఏ కలర్?
ఇగో ఇందులో వాటర్ మెలన్స్
ఏ కలర్ ఆ కలర్ అయితే పింక్, ఆరెంజ్, ఆరెంజ్, పింక్.
ఇంకా రెండు కలర్లు.
నువ్వు ఆగు తేజు.
అలా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఆగండి అన్న, ఎందుకు అసలు చెప్తే వెళ్ళు తమ్ముడు.
అవునా? ఓ
కొంచెం కాల్చి కొంచెం చాలు, అంతే ఇష్టమా? ఇంకో రెండు మూడు సార్లు కొత్తదిగా.
ఇంకొక్కసారికే
ఆగానా కలపాలి దాన్ని, ఆగానా కలపాలి.
ఆగమన్నప్పుడు ఆగ.
తొందర ఎక్కువ,
గోడ మీద పడుతుంది అనా, ఎద్దు ఇట్లా ఇట్లా గోడల మీద పడితే పోదు కలరు.
వచ్చిన తొందర
ఆనంద్ ప్లీజ్ అని చెప్పిన మాట నేను. సురేష్ గోడల మీద పడితే రంగు మొత్తం పడితే మన గోడలు పాడైతాయి.
అవునా అన్న, వినిపించుకోవట్లేదు.
ఆనంద్ ఇట్లా కోపం తెప్పించి కొడతా, ఇంక దెబ్బలు పడతాయి నిజంగానే చెప్తే, నిజంగానే కూడా.
ఉండదు.
అరే నీవే నేను రారా బాబా, ఏం హోలీ ఏమో కానీ
హోలీ హోలీ హోలీ
బకెట్ తేమో దీవెన.
బయట నీ గో బయ మామ నీళ్ళుగో అవి మొత్తం డ్రమ్ములో కలపాలి. సురేషు అట్ట కాదు సురేష్, వినండి నన్ను మాట్లాడి. ఈ టబ్బు బయట పెట్టు, బయట కలపని. ఇంత ఇక్కడి నుంచి మోసుకెళ్ళటం ఎందుకు? అక్కడే పంపు ఉందిగా, అక్కడే పెట్టుకుని అటే కొట్టుకుంటారు ఇక వీళ్ళు. దాదివే ఇట్రా పోతున్న కలరు
డ్రెస్ చేంజ్ చేసుకోవా?
కానీ
ఆ టబ్బు టబ్బు నీళ్ళు కట్టుకో తీసుకొని.
నా ఫోన్ గోడ మీద తీసుకున్నావా?
నీదేం తీసుకున్నా నేను బయట పై పైప్ వేసుకోండి బయట.
ఇగో ఇది
లే గేట్ తీయదా?
లేదు, ఇప్పుడు కలిపింది అది కదా.
తాగు.
లే కదా లే లే ఇంకా బయట పెట్టుకోను టబ్బు.
ఓ
ఆగండి డబ్బు అన్న నాగు.
టబ్బులో మోసుకెళ్ళారు కదా, అక్కడ పెట్టి బకెట్లో పోయొచ్చు. మామ పోస్తాడు,
అవిగా మీ వాటర్ బెలూన్స్ బట్టి దాంట్లో పోయాలి డాడీ. అన్న టబ్బి
పోసుకోండి పోసుకోండి.
నీళ్ళ నీళ్ళు పట్టు, టబ్బు ఇటు పెట్టుకోమా, వాటర్ బెలూన్స్ పడదా.
పట్టుకో.